నీ వల్ల, నీ ఫీలింగ్స్ ఫీలింగ్స్ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ కూడా కామెంట్స్ చేసుకొచ్చారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గారు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా దూసుకుపోతూ ఉన్నారు. అటు ఇండస్ట్రీలో చేస్తూ ఇటు రాజకీయ పరంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రజల విషయంలో చాలా, పరిపాలన విషయంలో చాలా పద్ధతిగా మంచిగా ఉంటారు. బాలకృష్ణ గారికి రెండు తెలుగు రాష్ట్రాలలో ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మనందరికీ తెలిసిందే. ఇక తాను ఏదైనా మాట్లాడు అంటే అది వేదమనే చెప్పాలి. ఇక సినిమాల గురించి అంటారా, అడపాదడపా మాట్లాడుతూనే ఉంటారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా పుష్ప 2కి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అవ్వడం, అదేవిధంగా ఒకదాని తర్వాత ఒకటి సాంగ్ కూడా రిలీజ్ అవ్వడంతో అందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనే సాంగ్ పుష్ప 2 నుంచి రావడంతో అందరూ కూడా మరి ఆ పాటకి డ్యాన్స్ చేస్తూ పోస్టులు చేస్తూ ఉన్నారు. ఇక ఈ పాట విన్న నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కూడా మాట్లాడుకొస్తూ, పుష్ప 2 సినిమా నుంచి ఏమో ఏ విధంగా ఉంటుందో నేను అనుకున్నాను, అసలు సక్సెస్ని అందుకోదు అని అనుకున్నాను, కానీ అందులో ఉన్న పాటలు చూస్తే మాత్రం మతిపోయేలా ఉంది. అందులో ముఖ్యంగా Pushpa 2 song feelings feelings సాంగ్తో మరి ప్రపంచం మొత్తం వణకబోతుంది అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.